నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్టు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శనివారం ఉదయం వర్షం కురుస్తున్నప్పటికీ లెక్క చేయకుండా మంత్రి కొల్లు రవీంద్ర గిలకలదిండిలో పేదలకు పింఛన్లు పంపిణీ చేశారు. పక్షవాతానికి గురై మంచానికి పరిమితమైన పోతురాజుకు 15,000 పంపిణీ చేశారు. పోతురాజు భార్య లక్ష్మీదేవమ్మను పలుకరించారు.
ఏంటి ఎట్టున్నారు? పనులు వెళ్తున్నారా పనికి?
గిలకలదిండి తుఫాను షెల్టరు వద్ద ఉన్న పింఛనుదారులను పలుకరించారు. తుఫాను షెల్టరు వద్ద వృద్ధులకు మంత్రి పింఛన్లు పంపిణీ చేశారు.
అంతమంది ఎంత ఇచ్చారు? 5,000 ఇచ్చారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సామాజిక పింఛన్లను ఎన్టీ రామారావు సీఎంగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టారన్నారు. ఎన్నికల సమయంలో వాగ్దానం చేసిన విధంగా పింఛన్లను 4,000కు పెంచడం వల్ల ప్రభుత్వానికి అదనంగా 2,500 కోట్ల భారం పడిందన్నారు.
ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఎవరబ్బాయి నువ్వు? లంకేత్ అబ్బాయి.
గత ప్రభుత్వం అర్హులైన వారికి పింఛను ఇవ్వలేదని, అలాంటి పేదలకు పింఛను ఇచ్చే అంశంపై ఆలోచిస్తున్నామన్నారు.
చేశారు. ఏం చేస్తున్నాయి డబ్బులు?
కాగా గిలకలదిండి ప్రజలు తమ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని మంత్రి కొల్లు రవీంద్రకు తెలిపారు.
రైట్, జాగ్రత్త పెట్టుకో.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బచ్చుల అనిల్ కుమార్, ఎన్డి ఇలియాస్ బాషా, పిప్పళ్ల కాంతారావు, బీజేపీ నాయకులు వైవీఆర్ పాండురంగారావు, డివిజన్ సచివాలయం కార్యదర్శులు నాగకిరణ్, మిర్యాల సురేష్, చందన వెంకట సాంబశివరావు, పూర్ణచంద్రరావు, యోగానంద్ తదితరులు పాల్గొన్నారు.
4,000 ఏమ్మా
అనంతరం భారీ వర్షాలకు ముంపుకు గురైన ప్రాంతాలను మంత్రి సందర్శించారు.
నీకు ఎంతకాలం నుంచి వస్తుంది? ఎంతకాలం నుంచి వస్తుంది? ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆ రోజు గత ప్రభుత్వంలో ముఖ్యంగా పనులు చేసుకోలేని వాళ్ళు, వితంతువులు, వికలాంగులు, వృద్ధులకి, అలాగే మత్స్యకారులకి, నేత కార్మికులకి, మన కల్లుగీత కార్మికులకి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఆ రోజున మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అప్పుడు 75 రూపాయల నుంచి దాన్ని 200 రూపాయలు చేయటం, 200 ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు 2014-19లో 2000 రూపాయలు చేయటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం 2000 నుంచి 3000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు కేవలం ఓట్ల కోసం వాడుకుని 5 సంవత్సరాలు పెంచుకుంటూ పోతామని చెప్పి తర్వాత మాట మార్చినటువంటి విధానం. ఇవాళ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెలలోనే మరి ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఆ సంవత్సరానికి కలిపి 7,000 రూపాయల పెన్షన్ అందించడం జరిగింది. మరి ఇది మూడో నెల జూలైలో ఇచ్చాం, ఆగస్టులో ఇచ్చాం, ఇప్పుడు సెప్టెంబర్ రేపు 1వ తారీఖు సెలవు దినం అవుతుంది. మళ్ళీ ఒకరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనే ఉద్దేశంతోనే ఈరోజు 31వ తారీఖే పెన్షన్ అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే పేదవారి పట్ల
జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో కురిసిన భారీ వర్షానికి నగరంలో జనజీవనం అతలాకుతలం అయింది. తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు ఎడతెరపి వర్షం కురిసింది. పల్లపు ప్రాంతాలు జలమయ్యాయి. లోతట్టు ప్రాంతాలైన సుందరయ్య నగర్, ఆదర్శనగర్లు ముంపుకు గురయ్యాయి. నగరంలోని ప్రధాన వీధులు కాలువలను తలపించాయి. Koneru centre, bus stand centre, Revathi centre, Lakshmi talkies సెంటర్లు ముంపుకు గురయ్యాయి.
చూడండి, బండ్లు బాగా మునిగిపోతున్నాయి.
ఆర్టీసీ బస్టాండ్ ముంపుకు గురికావడంతో ప్రయాణికులు పలు ఇబ్బందులకు గురయ్యారు. నగర వీధులు జలమయం కావడంతో చిరు వ్యాపారులకు వ్యాపారాలు లేకుండా పోయాయి. ముంపుకు గురైన లోతట్టు ప్రాంతంలోని గిలకలదిండిలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు.
చూడండి ఫ్రెండ్స్, అన్ని ఎలా మునిగిపోతున్నాయో. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
పెడన మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం చైర్పర్సన్ కటకం నాగకుమారి అధ్యక్షతన శనివారం జరిగింది. అజెండాలోని 9 అంశాలను సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. కాగా సమావేశంలో అక్రమ లేఅవుట్లపై ఆందోళన వ్యక్తమైంది. వాటిని అరికట్టాలన్న నిర్ణయం జరిగింది. అక్రమ లేఅవుట్లలో బోర్డులు ఏర్పాటు చేయాలని సమావేశం తీర్మానించింది. బోర్డులు ఏర్పాటు చేస్తే ఫ్లాట్ల కొనుగోలుదారులు మోసపోకుండా ఉంటారని సమావేశం అక్రమ ట్యాబ్లను కూడా అరికట్టాలని సమావేశం నిర్ణయించింది. కాగా నూతన కమిషనర్ ఎం గోపాలరావును చైర్పర్సన్ సభకు పరిచయం చేశారు. మాజీ కౌన్సిలర్ బళ్ల త్రిమూర్తి మృతి పట్ల సమావేశం సంతాపం వ్యక్తం ప్రకటించింది. ఆయన మృతికి సానుభూతిగా సమావేశం 2 నిమిషాల పాటు మౌనం పాటించింది. అక్రమ లేఅవుట్లపై జరిగిన చర్చలో కౌన్సిలర్లు కటకం ప్రసాద్, గరికముక్కు చంద్రబాబు, మెట్ల గోపీప్రసాద్, మట్టా శివపావనిలు పాల్గొన్నారు. RI Pamarthi Venkateswararao, AE Ramanjaneyulu, sanitary inspector Harikishore, KDS Sundaram తదితరులు పాల్గొన్నారు. బందరు, గూడూరు మండలాల్లో కురిసిన భారీ వర్షాలకు పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. సుల్తానగరం, ఎస్ఎన్ గొల్లపాలెం, సీతారామపురం, పెదపట్నం ప్రాంతాల్లో పంటలు ముంపునకు గురయ్యాయి. వైసీపీ పాలనలో వేసవిలో డ్రైన్ల పూడికతీత పనులు చేయని కారణంగా పంట పొలాలు ముంపునకు గురవుతున్నాయి. శివగంగ డ్రైన్లోని పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. భారీ వర్షాలకు బందరు డివిజన్ పరిధిలో 63 విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయని ఎలక్ట్రికల్ ఈఈ మన్నే భాస్కరరావు తెలిపారు.
చిన్నాపురం ఫీడర్లో 33 కేవీ ఎలక్ట్రికల్ స్తంభాలు కూలిపోయాయి. ఎలక్ట్రికల్ ఈ మన్నే భాస్కరరావు క్షేత్రస్థాయికి కార్మికులతో వెళ్లి కాంక్రీట్ వేసి పడిపోయిన స్తంభాలను లేవనెత్తారు. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించామన్నారు. చిన్నాపురంలో 3, గుండుపాలెంలో 6, కానూరులో 6, గణపవరంలో 4, బంటుమిల్లిలో 8, కృత్తివెన్నులో 12, పమిడిముక్కలలో 8, మొవ్వ 4, పామర్రు 6, పెడన 8 విద్యుత్ స్తంభాలు నేలకొరగ్గా హుటాహుటి పునరుద్ధరించామన్నారు. జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో జోరున వర్షం కురుస్తున్న తెల్లవారుజాము నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. సచివాలయ కార్యదర్శులతో పాటు టీడీపీ, జనసేన నాయకులు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. 27వ డివిజన్లో టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. బందరు మండలం కానూరు గ్రామంలో టీడీపీ తెలుగురైతు జిల్లా అధ్యక్షుడు గోపు సత్యనారాయణ పింఛన్లు పంపిణీ చేశారు. చిన్నాపురం గ్రామంలో మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావులు పింఛన్లు పంపిణీ చేశారు. 45వ డివిజన్లో టీడీపీ జిల్లా కార్యదర్శి, డివిజన్ ఇన్ఛార్జి పివి ఫణికుమార్ పింఛన్లు పంపిణీ చేశారు. 39వ డివిజన్లో మాజీ కౌన్సిలర్ కట్టా అంజిబాబు పింఛన్లు పంపిణీ చేశారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు మరకాని సమతాకీర్తి, దింటకుర్తి సుధాకర్, అన్నం ఆనంద్, దేవరపల్లి అనితతో పాటు జనసేన కార్పొరేటర్ పినిశెట్టి ఛాయాదేవి పాల్గొన్నారు. వాలంటీర్లు లేకపోయినప్పటికీ సచివాలయ కార్యదర్శులతో టీడీపీ, జనసేన నాయకులు పింఛన్లు పంపిణీ చేశారు. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నందున లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు. శనివారం మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. ముంపునకు గురైన ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. డ్రైన్లు, కాలువల్లో నీరు పారేందుకు అడ్డంకులు తొలగించేందుకు ఇరిగేషన్ అధికారులు చర్యలు ప్రారంభించాలన్నారు. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు కూలిపోయాయని, అధికారులు స్తంభాలను పునరుద్ధరిస్తున్నారని, ఇలాంటి ప్రాంతాల్లో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అధికారులతో సమన్వయంగా పనిచేస్తూ వరద ప్రాంతాల్లో పర్యటించాలన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ కోరారు.
శనివారం తన కార్యాలయం వద్ద వేదవ్యాస్ మీడియాతో మాట్లాడారు. పెడన నియోజకవర్గం పరిధిలో గూడూరు, పెడన, బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల్లోని పొలాలు ముంపునకు గురయ్యాయన్నారు. ఇరిగేషన్ అధికారులు డ్రైన్ల వద్ద అడ్డు తొలగించి నీరు పారేలా చర్యలు తీసుకోవాలన్నారు. కృత్తివెన్ను మండలం లక్ష్మీపురం వద్ద సానారాజు అనే యువకుడు విద్యుత్ షాక్తో మృతి చెందాడని, దీనివల్ల విద్యుత్ తీగలకు రైతులు దూరంగా ఉండాలన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టిన రోజు సందర్భంగా హిందూ కళాశాల ప్రాంతంలో ఆదివారం చేపట్టవలసిన మొక్కల పంపిణీ కార్యక్రమం వాయిదా వేసినట్టు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ తెలిపారు. కుండపోత వర్షంతో నగరంలోని ప్రధాన వీధులన్నీ ముంపునకు గురయ్యాయని, దీన్ని దృష్టిలో ఉంచుకుని మొక్కల పంపిణీ కార్యక్రమం వాయిదా వేశామన్నారు. హిందూ కళాశాలకు 40,000 మొక్కలు తీసుకువచ్చామని, మళ్లీ మొక్కలు ఎప్పుడు పంచేది తెలియచేస్తామన్నారు. మచిలీపట్నంలో భారీ వర్షం కురిసిన కారణంగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలో నీరు చేరింది. సిడింబి అగ్రహారంలో వృద్ధురాలు కాకర్లమూడి గంగా భవానీ ఇంట్లో నీరు ప్రవేశించింది. ఆ వృద్ధురాలికి విఆర్ఓ కొండపల్లి రామానుజరావు పింఛను పంపిణీ చేశారు. ముంపునకు గురైన ఆ వృద్ధురాలిని హుటాహుటి దగ్గరలోని నారాయణ జూనియర్ కళాశాలకు తరలించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.